లక్కీగా లేసినవారా?
లక్కీ తల్లి బొట్టు పెట్టలేదా?
రాజులతో ఆట ఆడమ్మో, పట్టమల్ల పరిసినావే ఆట ఆడమ్మో.
ఇంట్లో పెట్టుకుంటే
శాఖ ఏదో, శాఖ ఇది. శాఖ
వద్దు, ఆయన సత్యంతోనే దుంపాలి.
వాళ్ళు పెడతారులే, ఆ పిల్ల పెట్టినాక.
ఆయన కూడా దుంపాలి మరి. ఆయన సత్యం దుంపేయాలి ఇప్పుడు మా అమ్మవారు.
ఇస్తరాకులు తీరా.
ఆగు, ఆగు, ఆగు. ఓ అంబగిరి వారు, మాలత్త వారు, మడుగుల వారు, పలనాటి వారు, ఏర్ల వారు, ఇడుపుల వారు, మరి మేరగా పిచ్చయ్య గారు, కొలిసేటి అంబా భవాని, ఆ ఉప్పల మైసమ్మ తల్లికి వారి దంపతులు. నీ సతీమణి పేరు ఏందయ్యా?
కొంచెం.
నీ సతీమణి పేరు ఏంది? ఆ? పిచ్చయ్య గారి సతీమణి అయిన మంగమ్మ గారు, వారి దేవర మరి అమ్మవారికి, మైసమ్మ తల్లికి, ఆ కొలిసేటి అంబా భవానికి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు శుభోద్యం కలిగి, భయంలీడి దీవెన వాళ్ళకి బ్రహ్మ దీవెన కలిగి, ఆడబిడ్డ దీవెన, అత్త దీవెన కలిగి, ఏటికి ఎద్దులు నడిచి పాటికి పంటలు పండి పట్టింది పాడమై ముట్టింది ముత్యమై ఇడుపుల మడుపుల మందారమై తల్లి నిలుసోని బాలలు కలగాల, భాగ్యాలు కలగాల, కొడుకులు కలగాల, కొమ్మటిల్ల రావమ్మ. అమ్మా ఓ ఉప్పలమ్మ, ఓ ఉప్పల మైసమ్మ, ఇది ఏదంబరాల వీరభయ్యారి కాలము నాటి తల్లి కాలయమురాలివి. భూమి ఆకాశం పుట్టినప్పుడు పుట్టిన తల్లివి నీవు. ఇప్పుడు పుట్టిన దానివి కాదు, నిన్ను కొలిసేవారు కాదు, ఒక మాదిగులు కాదు కొలిసేది, అష్టాసురక పరక 18 జాతులు వారు కొలుస్తారు. అంటే ఓరిగంటి గౌన్లు, ఒడియా రాజులు, వశిష్ఠ అంటే కోమటి వారు, జాలవారు అంటే బెస్తవారు, కుమ్మరి, కమ్మరి, సాకలి, మంగలి, పెడకంటి రెడ్లు, ఆది జామంతులు అంటే మాదిగ వారు. అదే విధంగా చూడయ్యా, మడేలంటే సాకలి వారు, జాలవారు అంటే బెస్తవారు, కమ్మ, కాపు, పెరక, రెడ్డి, అదిరిగాక అష్టాది వర్ణాలు అమ్మవారిని కొలుస్తారు. అటువంటి వా తల్లి నిన్ను ఇవాళ కొలుస్తున్నారు కాబట్టి పిచ్చయ్య గారు, మంగమ్మ గారు, నీ కోరు కొలిసిన వారింట్లో కొంగున బంగారంగా, తలిసిన వారింట్లో తల్లి ఉప్పల మైసమ్మగా నీకు అక్షంతలు వేసి ఆకాశము చూడంగా, భూతల్లి చూడంగా, చంద్రపట్నాల మీద నీ రూపురేఖల మీద నువ్వు కొలువై ఉన్న తల్లివికి ఆ యొక్క నీ పేరేందా?
ఉప్పల వెంకన్న. ఉప్పల వెంకన్న.
Krishnaveni.
ఉప్పల వెంకన్న గారు, కృష్ణవేణి గారు, ఇంకొక కుమారుడు సైదాబాబు.
సైదాబాబు.
ఎన్నింటి కొత్త వంటడు, ఎప్పుడు వత్త వంటడు, మాపడు కొత్త వంటడు, పొద్దున కొత్త వంటడు, ఒంటి గంట కొత్త వంటడు. అటువంటి సైదాబాబుకి శుభోద్యం కలగాలని వారి యొక్క అక్షంతలు తీసుకున్నావా? తొందరగా పెళ్లి కావాలా?
తీసుకో, ఇటు పెట్టు.
మంచిగా శుభోద్యం కావాలా? అందరికి వచ్చిన అక్షంతలు.
రైట్, ఓకే.
ఓ మనవరాలు దీవెన, అమ్మవారికి దీవెన, అచ్చి దీవెన కలిగి.
పిల్లల పేర్లు పిల్లల పేర్లు బాబా.
పిల్లల పేరు చెప్పాయా?
మహాన్విక శ్రీ.
మానవేక శ్రీ.
ప్రియాంశ్ కృష్ణ.
ప్రియాను ప్రియాంశ్ కృష్ణ.
ప్రియాంశ్ కృష్ణ.
వారి యొక్క దేవర ఉప్పల మైసమ్మ తల్లి దీవెనలు మెండుగా ఉండి వారి యొక్క దీవెనలు అమ్మవారికి అత్యంతలు వేయటానికి ఈ యొక్క మేరగవారు పిచ్చయ్య గారు కులకోటి బాంధవులు మేరగవారు వారికి వచ్చిన కులకోటి పీల్చుకున్న వాళ్ళుగా పేరంటాలు కులకోటి బాంధవులు వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ సెలవేనా? సెలవేనా? కొద్దిగా వెనక అత్యంతలు తీసుకోవటం. ఆ? అందరికి సెలవేనా? ఓ శుభోదయం.